పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వరులే కాని ఏ ఆలయంలోనూ ఒకటిగా కలిసి దర్శనమివ్వరు. ఒక్క కైలాస శిఖరం మీద మాత్రమే అన్యోన్యంగా ప్రక్కపక్కన కూర్చొని ఉంటారు. మన దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ఘంటసాల ఆలయంలో ఆది దంపతులు అన్యోన్యంగా కూర్చుని భక్తుల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. అలాంటి అపూర్వ అపురూప దృశ్యాన్ని తిలకించి పులకించడానికి భక్తులు ఉత్కంఠతతో గర్భాలయంలోకి ప్రవేశిస్తుంటారు.
అర్ధనారీశ్వర పీఠంపై జలధీశ్వరలింగం విభూతి పూతతో హిమలింగంలా దర్శనమిస్తుంది. లీలగా కనిపించే త్రిపుండ్రాల మధ్య అగ్ని నేత్రంలా అరుణ వర్ణ కుంకుమ తిలకం రాజిల్లుతుంది. పుష్పమాలాభిశోభిత శివలింగాన్ని సర్వాంగ సుందర ఈశ్వర ప్రతిమకు ప్రతీకలా భక్తులు భావించి ఆరాధిస్తారు. గర్భాలయ అర్ధనారీశ్వర పీఠంపైన పార్వతీ పరమేశ్వరులు కైలాసంలోలాగా ప్రతిష్ఠితమై ఉండటం వల్ల ఈ ఘంటసాల ఆలయానికి దక్షిణ కైలాస క్షేత్రంగా పేరు వచ్చింది.
మహాదేవాయ ఓం మహేశ్వరాయ త్రిలోచనాయ ఓం జటాధరాయ నమో నమో నమ.
జలధీశ్వర లింగానికి వామభాగంలో బాల పార్వతీదేవి పసుపు పాదు నుండి కుసుమించిన సుకుమార సుమవదనంతో, గౌరవర్ణ నేత్రాలతో, కుంకుమాంకిత ఫాలభాగంతో, స్వర్ణ కిరీటంతో, భూరి కర్ణాభరణాలతో దివ్యంగా ఉంటుంది. మణిమయ కంఠహారం అమ్మవారి వక్షస్థలంలో శ్రీచక్రాన్ని రూపొందించడానికి శ్రీకారం చుట్టినట్లుంటుంది. పచ్చదనానికి ప్రకృతికి ప్రతిరూపమైన పార్వతీమాత పచ్చని పట్టుపుట్టం ధరించి కమలహస్తగా వరద ముద్రతో గజమాల వలయావరణంలో విలసి భక్తులకు వరాలిస్తూ ఉంటుంది. కనుబొమ్మల కార్ముకాలతో లోక భీకరుల మీదకు కంటి చూపుల తీక్షణ తూపుల్ని ఎక్కిడుతున్నట్లుంటుంది. శ్వేతనీల మణిరత్న హారంతో శోభించే అమ్మవారి ఆభరణాలు భక్తులకు భూషణాలుగా, దుష్టులకు సంహారక ఆయుధాలుగా కనిపిస్తాయి. అమ్మవారి పయ్యద మీది రత్నహారాలు మదిలోని దుష్ట శిక్షణా పటిష్ట ప్రణాళికను వ్యక్తపరుస్తున్నట్లుంటాయి. ఏకశిలా నిర్మిత చతుష్పాద పానవట్టంపైనున్న ఈ శివపీఠం భూమిని స్పృశించదు. ఇదొక విలక్షణ శివపీఠం. ఈ పీఠం ముందున్న శ్రీచక్ర మహామేరువు శివశక్తి ప్రతిరూపం.
ఓం సర్వాయ నమః, సర్వలింగాయ నమః.
ఓం సర్వాయ నమః.
పంచలోహ నిర్మితమైన ఈ శ్రీచక్రం 32 కిలోల బరువుతో 9 అంగుళాల ఎత్తుతో కుంకుమ పరిపూరితంగా శోభిస్తుంది.
ఓం జటాధరాయ మహాదేవాయ ఓం మహేశ్వరాయ త్రిలోచనాయ ఓం జటాధరాయ నమో నమో నమః శివాయ నమో నమో ఓం నమః శివాయ.
అంబికానాథాయ గంగాధరాయ ఓం ఐం శ్రీం శ్రీం అంటూ జలధీశ్వర బాల పార్వతులకు జరిపే అర్చన హారతి తీర్థ ప్రసాదాల్ని భక్తులు సర్వరోగ నివారకంగా స్వీకరిస్తారు.
ఓం ఈశ్వరాయ నమః. లలాటాక్షాయ నమః. ఓం ఈశ్వరాయ నమః. లలాటాక్షాయ నమః.
మహాదేవాయ ఓం మహేశ్వరాయ త్రిలోచనాయ ఓం జటాధరాయ మహాదేవాయ ఓం మహేశ్వరాయ.